సిల్వలో నాకై కార్చెను యేసు రక్తము. సిల్వలో నాకై కార్చెను యేసు రక్తము.
మహోన్నతుడైనటువంటి మన యేసుక్రీస్తు ప్రభునామమున మరి క్రైస్తవ కుటుంబాలందరికీ కూడా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి మన ప్రభు యేసుక్రీస్తు ప్రభుల వారు మనందరినీ ప్రేమించి తన ప్రియ కుమారుడి ద్వారా ప్రభు ఈ లోకానికి ఆయన రావడానికి మొట్టమొదటి కారణం ఏంటంటే నశించిపోతున్న మనందరినీ కూడా వెతికి రక్షించాలని, అలాగే మన పాపాల నుంచి మనల్ని విడిపించాలని, అలాగే ఇంకో మాట చెప్పాలనుకుంటే దేవుని నుంచి దూరమైన మనందరినీ తిరిగి దేవుని యొద్దకు తీసుకురావడానికి ఆయన నరరూపిగా ఈ లోకానికి వచ్చి మనందరికీ పాపల కొరకే ఆయన యొక్క సిలువలో చనిపోవడం ద్వారా మనందరికీ ఆయన రక్షణ అనుగ్రహించాడు. ఆ రక్షణ బట్టి ఈనాడు మనందరం కూడా సంతోషిస్తున్నాం. ఒక మానవుడు చనిపోవడము ఎక్కడైనా శుభమా? కానీ ప్రభు యేసుక్రీస్తు ప్రభు ఆయన చనిపోవడం ద్వారా మనకే కాదు లోకానికి అందరికీ కూడా ఒక శుభము అని ఒక దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. ఆయన మనలో చేసినటువంటి ఆ యొక్క గొప్ప కార్యం ఏంటంటే మనందరినీ తిరిగి రక్షించుకోవడానికి. అలాగే ఇంకో మాటలు చెప్పాలంటే ఆయన మన పాపాల కొరకే ఆయన మనకు రావాల్సిన శిక్ష యావత్తు ఆ శిలువలో భరించడం ద్వారా మనందరినీ కూడా రక్షించాడనే విషయాన్ని చూస్తున్నాం. పాపలు రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడని, చనిపోవటమే కాదు తిరిగి లేచుట ద్వారా ఆయన నిజమైనటువంటి దేవుడిగా ఆయన మనకు నిరూపించుకునటమే కాకుండా మనందరినీ కూడా మన పాపాల నుంచి మన యొక్క రావాల్సిన శిక్ష నుంచి తప్పించి మనల్ని కూడా ఆయనతో పాటు కలుసుకునే భాగ్యాన్ని దేవుడు మన ఎడల చేసిన కార్యాన్ని బట్టి దేవునికి ఎంతైనా మన కృతజ్ఞతలు చెల్లించాలి.
భూత భవిష్యత్ వర్తమాన మానవాళికందరి కొరకు కూడా యేసు క్రీస్తు ప్రభువారు ఇప్పటికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాల కిందట చేసిన అమూల్యమైన రక్తాన్ని ఆయన చిందించిన ఈ దినాన్ని శుభ శుక్రవారంగా మనం జరుపుకుంటున్నాం. కానీ గత నలభై దినములుగా సంఘంలో జరిగినటువంటి ఆ యొక్క లెంట్ డేస్ విషయంలో అయితేనేమి, గత ఆదివారం నాడు జరిగిన మట్టలాదివారం ఆరాధన అయితేనేమి దేవునికి మహిమకరంగా జరిగినవని మనం తలుస్తున్నాం. ముఖ్యంగా ఆనాడు యెరూషలేములో ఆయన ప్రవేశించిన తీరును బట్టి ప్రజలందరూ కూడా హోసన్నా జయము అని ఆయనకు వేసిన కేకలను బట్టి మరి లోకమంతా కలవరపడిందనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. కానీ మానవాళి ప్రక్షాళన కొరకు, మానవాళి పాప విమోచన కొరకు ఆనాడు యేసు క్రీస్తు ప్రభువారు చేసిన యొక్క శిలువ బలియాగాన్ని బట్టి ఈనాడు మానవులందరికీ కూడా పాప క్షమాపణ దొరికింది. అంతేకాదు, ఆయనతో పాటు పరలోకంలో జీవించే భాగ్యాన్ని ఆయన అందించడానికి ఆనాడు శిలువలో ఆయన చేసిన త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకోవటమే కాదు, అనుసరించవలసిన వారమైంటున్నాం. క్రైస్తవుల ఊపిరి క్షమాపణ. కాబట్టి అటువంటి క్షమాపణను, అటువంటి ప్రేమను మనం కలిగి ఉండటానికి, అంతేకాకుండా మరి క్రీస్తు ప్రభు వారి లోకంలో చెప్పినటువంటి ఒకే ఒక మాట, నిన్ను వలె నీ పొరుగు వాని ప్రేమించమన్నాడు. కాబట్టి అటువంటిది క్రైస్తవులైన మనం ప్రతి విషయంలో కూడా ఇతరులను ప్రేమిస్తూ, ఇతరులను ప్రేమగా చూస్తూ, అన్యులైన వారికి యేసుక్రీస్తు వారి యొక్క బోధలను మనం వివరిస్తూ మరి యేసుక్రీస్తు ప్రభు వారి ప్రేమను మనం చూపించవలసిన దినం ఈ యొక్క శుభ శుక్రవార దినం. అంతేకాకుండా సర్వమానవాళి ఆయనతో పాటు పరలోకంలో జీవించే భాగ్యాన్ని కలిగించటానికి ఆయన ఈనాడు చనిపోయినప్పటికీ ఆదివారం నాడ తిరిగి లేచి పునరుద్ధానుడై ఈస్టర్ శుభాల్ని మనకు అందజేసినాడు.